మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రం జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపుపై పెద్దశంకరంపేట మండల ప్రజలు సంబరాలు జరుపుకున్నారు.
మొత్తం మంటలు వస్తున్నాయి.
ఊరుపల్లి గౌరవనీయులమైన కాంగ్రెస్ పార్టీకి పెద్దలకి నమ అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ మరి అందరికీ కూడా సన్న బియ్యము, బస్సు ఫ్రీ అన్నీ మనము రేవంత్ రెడ్డి అన్ని పనులు చేపట్ట చేపట్టినా కానీ మరి వెయ్యి ఎకరాలు ఉన్న కూడా ఒక్క యాసంగి కోటి రూపాయలు వచ్చినాయి, ఆనకాలం కోటి రూపాయలు వచ్చినాయి. ఆ రెండు కోట్లతోని వేరే తడ ఒక నాలుగు ఎకరాలు భూతాలు కొన్నారు. ఆ భూతాలకి కూడా ఆ దానికి కూడా రైతు బంధు వచ్చింది. దాన్ని రైతు బంధు తీసుకుపోయి అట్లా అట్లా డెవలప్మెంట్ చేసి కేసీఆర్ చాలా అనేకమైన అనేకమైన రైతులను మనము తెలంగాణకు హైదరాబాద్లో వచ్చి మన తెలంగాణ భూములు మన తెలంగాణ భూములు అన్నీ నలభై లక్షల ఎకరా కొని అనంగా మన రైతులను పాడు చేసి ఈరోజు మనకు ఐక్యతంగా వాస్తవంగా ఈరోజు రేవంత్ రెడ్డి డైనమిక్గా ఆయన రేవంత్ రెడ్డి డైనమిక్ లీడర్గా ఈరోజు మనకు వాస్తవంగా పదిహేను ఎకరాల వరకు ఈరోజు రైతు బంధు పెట్టిండు, కరెక్ట్ పెట్టిండు. ఈరోజు రేవంత్ రెడ్డి కరెక్ట్ పెట్టిండు. ఈరోజు పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి పదవి చేస్తారని నేను నిర్ణయిస్తున్నాను. గౌరవనీయులు అందరికీ నమస్కారం చేస్తాను.
గౌరవనీయులు బూరుగుపల్లి గ్రామ ముఖ్య కార్యకర్తలు, మరి మా యొక్క సోదరులు, అన్న తమ్ములు అందరికీ కూడా మరి నమస్కరిస్తూ, ఈరోజు మరి ఇంతకుముందు నిన్న మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మరి మన రేవంత్ రెడ్డి గారి స్కెచ్ చాలా బాగా పనిచేసింది. ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీ వరకు ఖచ్చితంగా వస్తుందని ఆయన ఏ విధంగా అన్నాడో అదే విధంగా ప్రజల యొక్క స్వభావము ఆయన తెలిసింది. ప్రజానాయకుడు మరి ఆయన యొక్క పరిపాలన మెచ్చుకొని మరి ఈరోజు అత్యధిక మెజార్టీతోటి నవీన్ యాదవ్ గారిని గెలిపించిన మరి జూబ్లీహిల్స్ ప్రజలు, జూబ్లీహిల్స్ అంటేనే హైదరాబాదుకు తెలంగాణకు మరి ఒక మణికంఠం లాంటిది, తల లాంటిది. మరి అదే జూబ్లీహిల్స్ అంత మెజార్టీతో గెలిచినామంటే మరి ప్రజల యొక్క సానుభూతి ఏ విధంగా ఉన్నదంటే, ముఖ్యంగా ఏం పని చేసినాయి అంటే అభివృద్ధి మీదనే ప్రచారం చేయడం జరిగింది మన కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే సన్న బియ్యం తింటున్నాం ఈరోజు. మరి రెండు రెండు వందల యూనిట్ల వరకు ప్రతి గ్రామంలో మరి ప్రతి ఒక్క పేద ఇంటికి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ వస్తుంది. మరి మహిళలు ఫ్రీ బస్సు తిరుగుతున్నారు. ఈ రెండే పెద్ద మరి రేషన్ కార్డ్స్ ఇచ్చిండ్రు, ఇప్పుడు భూభారతి చట్టం తెచ్చిండ్రు. మరి ఈరోజు ఆ రోజు రెండు సంవత్సరాల నుండి కూడా మరి ఎలాంటి యొక్క అవి అలజడులు కానీ శాంతి భద్రతలతో నడుస్తున్న ఈ ప్రభుత్వాన్ని మెచ్చుకొని మరి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించిండ్రు. మరి జూబ్లీహిల్స్ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి ఈరోజు స్థానిక సంస్థలు రేపు పదిహేడు నాడు మంత్రిమండలి నిర్ణయిస్తుంది. స్థానిక ఎన్నికలు కూడా మనం పోతున్నాం ఇక, ఎందుకంటే సర్పంచులు ఎంపీటీసీలు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. మరి ఈరోజు బూరుగుపల్లిలో మరి శంకరంపేటలో మండల్నే టాప్ పొజిషన్లో మనం ఉన్నాం బూరుగుపల్లి. మరి రేపు స్థానిక సంస్థల్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీని విజయడంక మోగించి శంకరంపేట మండలంలో మొదటి వ్యక్తులుగా మన ఊరే నిలవాలని మీ అందరితో కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!